ఆనందించాలి ప్రతిదినం జీవితంలో, జీవితంలో ఇక పొందాలి మన శాంతి ప్రతి క్షణం, ప్రతి క్షణం. మార్పు సమయమిదే కదా, సాధించాల్సిన సమయమిదే. ఆనందించాలి ప్రతిదినం జీవితం.
ఈరోజు వచ్చినందుకు సంతోషం, ఎందుకంటే ఈరోజు మీ అందరితోటి పంచుకోదలిచిన విషయం మీకు మెరుగైన జీవితాన్ని ఇస్తుందనుకుంటా. సాధారణంగా మనం ఏం కోరుతామంటే కృషి లేకుండానే ఫలితాన్ని కోరతాం. వేరుగా చెప్తే పవిత్ర జీవితంలోని లాభాలన్నింటినీ కోరుకుంటాం. అయితే దేవుడు చేయమన్న పన్ని చేసేందుకు ఇష్టపడము. మనకు బాధ్యత ఉంది, దేవునికి విధేయత చూపాలి, ఇతరుల్ని ప్రేమించాలి, మనకు తెలిసినంత వరకు దేవుడు చెప్పినదంతా చెయ్యాలి. మంచిని చేయడం కానీ మనకు తెలియకపోతే మన అజ్ఞానాన్ని బట్టి దేవుని కృపా కరుణలు మనను కప్పుతాయి. ఏం చేయాలో తెలిసినా అలా చెయ్యకపోతే అవిధేయత చూపుతున్నాం. కనుక దేవుడు మరింత కఠినంగా మనతో వ్యవహరించాల్సి వస్తుంది. దేవుడు నీకు మంచి జీవితాన్ని ఇవ్వదలిచాడు. అయితే నీకో బాధ్యత ఉంది. మీ వంతు పని మీరు చేయడం ఎంత ముఖ్యమో ఈరోజు చెప్పబోతున్నాను. విని ఆనందించండి. ఇహలోకంలోని శరీరేచ్ఛలకు దేవుని పనులకు మధ్య భేదాన్ని గ్రహించాలి. దీన్ని వివరించాలనుకున్నా ఎందుకంటే ముఖ్యమైంది. దేవుడు మాత్రం చేయగల పని స్వశక్తితో చేస్తానంటే లోకేచ్ఛ. స్వశక్తి నన్ను రక్షించదు కనుక నేనెంత కృషి చేసినా, ఈ లోకంలో ఎన్ని సత్కార్యాలని చేసినా నా నీతి చింపిరి పేలిక వంటిదని బైబిల్లో రాసి ఉంది. స్వశక్తి నన్ను రక్షించదు, నీ స్వశక్తి నిన్ను రక్షించదు. ఎవరైనా చెప్తే, నేను ఒకరితో చెప్తే పరలోకానికి వెళ్తావని నమ్ముతున్న వారంటారు, మరి మంచినే చేస్తుంటా, వాళ్ళు తిరిగి జన్మించలేదని గ్రహిస్తాను. నీవు చేసే సత్క్రియలపైన, ప్రజల పట్ల ప్రేమపైన నీ రక్షణ ఆధారపడదు. రక్షణ పొందాలంటే యేసు నీ కోసం చనిపోయాడని నమ్మాలి. నువ్వెంత మేలు చేసినా నిన్ను నీవు రక్షించుకోలేవు. దేవునికి లొంగిపోయి చెప్పాలి, నేను ఘోర పాపిని, చింతిస్తున్నాను, క్షమించండి, నా కోసమని చనిపోయి నా శిక్షను భరించి నా కోసం రక్తం చిందావు, నమ్ముతున్నాను యేసు నన్ను రక్షించేందుకు నీ బల్యర్పణకు మాత్రమే శక్తి ఉంది అని నమ్ముతున్నాను. నువ్వు ఆ మాట చెప్తే ఒత్తిడి తగ్గి శాంతి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నీ వల్ల కాని పని చేయడం లేదు. మనకు వల్ల కాని పని చేయడానికి ప్రయత్నాలు చేస్తుంటే మనకు చివరికి మిగిలేది నిరాశే.
మనం ఏమీ చెయ్యలేని పని గురించి వ్యాకుల పడుతుంటే నిరాశలో జీవిస్తాం. దీన్నే శరీర కార్యం అంటారు. లేదా నా భర్తను మార్చాలని ప్రయత్నిస్తే, లేదా పిల్లల్ని మార్చాలని ప్రయత్నించడం, బిడ్డలకు నేర్పించవచ్చు, తగిన తర్ఫీదునివ్వచ్చు. అయితే నువ్వు కోరుకున్నట్లుగా వాళ్లను ఎన్నడూ మార్చలేవు. దేవుణ్ణి ప్రేమించేలా చేయలేవు. ఆ సంగతి తెలుసా? బలవంతంగా చర్చికి తీసుకెళ్లలేవు, తీసుకువెళ్ళినా ప్రేమను పుట్టించలేవు, వాళ్లతో నిజంగా ప్రార్థన చేయించలేవు. వాళ్ళు అక్కడ నటించవచ్చు, అయితే దేవుని దృష్టిలో నిజమైన ప్రార్థనను మాత్రం చేయించలేవు. దేవుడు మాత్రమే చేయించగల పనిని మనం చేయిస్తామంటూ వృధాగా ప్రయత్నిస్తూ ఉంటాం. క్రియ జరిగించేలా దేవుని ప్రార్థనలో ఎక్కువగా అడగాలి. చూడండి, ఆఫీసులో పలుకుబడి కల వ్యక్తులతో కలిసి స్నేహాలను పెంపొందించుకుని మంచి పదోన్నతిని పొందాలనే ప్రయత్నంలో కుతంత్రాలు పన్నకూడదు. ఎక్కువ జీతం, ఆఫీసు గదిపై పేరుంటుందని, అయితే పనిభారం చంపి సంసారం పాడవుతుంది. ప్రార్థించి అడగండి. అది ఆయన చిత్తమైతే ఆయన కృప దయచేసి దాన్ని ఇప్పిస్తాడు. అయితే అది ఆయన చిత్తం కాకుంటే వద్దని చెప్పండి. సంగతి తెలుసా? అది దైవ చిత్తం కాకుంటే దాన్ని చేయగల కృపను ఆయన నీకివ్వడు. నీ సామర్థ్యానికి మించిన స్థానంలో కూర్చోవడం కంటే ఘోరం లేదు. అర్హత లేకున్నా పై పదవికి కొందరు హెచ్చింపబడతారు, మరింత పై పైకి ఎదిగిపోవాలని కోరుతారు. అయితే ఒక్కసారిగా వాళ్ళకి ఏమీ తెలియదని వాళ్లే కాక అందరూ తెలుసుకుంటారు. ఎప్పుడూ పై స్థానం కోరతాం, ఉన్నత పదవి, మెరుగైన స్థానం, మరింత ఎక్కువగా చెడ్డ ఉద్దేశంతో కోరతాం. మీ పట్ల దైవోద్దేశాన్ని గ్రహించండి. శరీర కార్యాల్లోకి వెళ్ళి దేనో జరిగించాలని ప్రయత్నిస్తూ ఎప్పుడు వ్యాకులంలో ఉండకండి. అంటే కృషి అక్కర్లేదని కాదు. బైబిల్ అంటుంది క్రియలేని విశ్వాసం వ్యర్థము అని. విశ్వాసం మొదట వస్తుంది, ఆ తరువాత దైవ నియమిత కార్యాల్ని మనం స్థిరమైన చిత్తంతో చేయగలగాలి. నువ్వు ఒక అద్భుతమైన ఆలోచన చేయడానికి, దేవుని చిత్తం కాని పని చేయడానికి మధ్య పెద్ద తేడా ఉంది. చెప్పేది వినండి. ఆయన విశ్వాసమునకు కర్త అయి ముగిస్తాడు. గతంలో దేవుడు నాతో మాట్లాడి చెప్పాడు, ఇదిగో చూడు, నేను ప్రారంభించని దాన్ని ముగించాల్సిన పని నాకు లేదు. ఎన్నోసార్లు పని మొదలుపెట్టి దేవుణ్ణి తిడతాం, ఎందుకంటే దాన్ని ఆయన వచ్చి ముగించలేదని. అందరూ మనల్ని వెర్రివాళ్ళు అంటూ ఉంటే చెప్తాం, చూడు దేవుడు నాకు అర్థం కాలేదు.
ఆమేన్. చూడండి, స్వశక్తితో ఏదో మొదలు పెడతాం, భావావేశాల ఉత్సాహంతో ఏదో పని మొదలు పెడతావు. వావ్, ఓ దేవునికి స్తోత్రం, నేను సేవలో ఉన్నా, సేవ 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 సేవ. ఎందరు ఓడలో సముద్రం మధ్యలో మునిగిపోతాయి, ఎందుకంటే సముద్రంలోని అపాయం వారికి తెలియదు. ఎక్కడ ఉండబోతున్నావు? ప్రజలు ఉత్సాహ ధ్వనుల్ని ఆపివేసినప్పుడు ఎక్కడ ఉండబోతున్నావు? నిన్ను వదిలేసి అందరూ వెళ్తే ఏమీ మిగలేదు, చేసిన కష్టం తప్ప. నీ పనులు విమర్శిస్తున్నారు, వాళ్ళకి నీ పనే నచ్చదు. అప్పుడెక్కడ ఉంటావు? ఆమేన్. ఇలా ఉంటుందని నేను ఎన్నడూ తలంచలేదు. ఏదో కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తున్నప్పుడు మొదట్లో అమిత సంతోషంగా ఉంటుంది. తర్వాత రెండు కాళ్లపై స్థిరంగా నిలబడి మంచిని మాత్రం చెయ్యాలి, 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 ఈ పనులనే చేస్తూ విసిగిపోయి ఎక్కడైనా మూలన కూర్చుని చచ్చిపోదామనుకున్నా దాన్ని చెయ్యాలి, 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 చెయ్యాలి. ఇక త్వరలోనే మీరు అపవాదికి అలుపు తెప్పిస్తారు. అయితే ప్రార్థన లేకుండా ఇదంతా మీరు చేయలేరు. మీరు ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నప్పుడు కూడా దేవునితోటి చెప్తుండాలి, దేవా నువ్వు లేక చేయలేను, నువ్వు కావాలి, నీ శక్తి నాకు కావాలి, నువ్వు లేక ఏమీ చేయలేను. దేవుడు అక్కర్లేదు అన్నామంటే ఆయనకు అవమానం కలిగించినట్లే. ఇటీవల ఒక అంశం బోధించాను, దేవుణ్ణి నమ్మడం గురించి. అదెంత ముఖ్యమైందో చర్చించాను. నమ్మాల్సిన పని లేదని చెప్పడం లేదు. నేను అనేది మీరు దేవుణ్ణి నమ్మితే ఆయన చెయ్యమంటున్నదేమిటో గ్రహించగలరు. మీరు నిజంగా విశ్వసిస్తే మీరు చెప్పింది తప్పక చేస్తారు. అవిధేయతతో చెప్పరు, నేను విశ్వసిస్తున్నాను, అద్భుతం కోసం ఎదురు చూస్తున్నా. స్తుతులు యేసు. మార్కు పదకొండు ఇరవై రెండు, అందుకు యేసు వారితో ఇట్లన్ను, మీరు విశ్వసించుడి నిరంతరం. నిజంగా చెప్తున్నా, ఎవరైనా ఈ కొండను చూచి నీవిక్కడ నుండి పైకి ఎత్తబడి సముద్రంలో వేయబడతావని చెప్పి సందేహించక తాను చెప్పింది జరుగునని నమ్మితే అలాగే జరుగును. అద్భుతం. కావున ఇప్పుడు మీతో చెప్తున్నాను, ప్రార్థనలో మీరేది అడిగినా విశ్వాసంతో దొరుకుతుంది అనుకోండి, అవి దొరుకును.
ఇరవై ఐదో వచనం, నిల్చుని ప్రార్థించేటప్పుడు ఒకనిపై మీకు విరోధం ఉంటే వాణ్ణి క్షమించుడి. ఓ నమ్మడం అనే దాన్ని మరోసారి చూద్దాం, నాకు అది నచ్చింది. అవును, ఆమె నమ్ముతున్నాను, ఒప్పుకున్నాను, కొండతో మాట్లాడుతున్నాను, దేవునికి స్తోత్రం, నమ్ముతున్నాను, అందుకున్నా, పొందుతున్నాను, వస్తున్నది, హల్లెలూయా. లేదు, రాదు. హృదయంలో ద్వేషం ఉంటే పగలు, మనసులో క్షమాపణలేమి. నువ్వెప్పుడు ద్వేషిస్తూ క్షమించకపోతే దొరకదు. ఇది కఠినం, వాళ్ళు నాకు ద్రోహం చేశారు. నేను ఇప్పుడు చెప్తున్నాను, ఇక్కడే ప్రజల అభివృద్ధి ఆగిపోతుంది. బైబిల్లో మీకు నచ్చిన వాక్య భాగాలు మాత్రమే తీసుకుని మిగతావి వదిలేయకూడదు. మీకు తెలుసా, విశ్వాసిని సాతాను ఈ భాగాల్లోనే ఎక్కువగా పట్టుకుంటాడు అని. మనసులోని ద్వేషంతో పగలు, క్షమాపణలేమితో పగను ఉంచుకుని ఎందరో ఆలయానికి వెళ్తున్నారో తెలుసా? తరచుగా వాళ్ళు ద్వేషించే వాళ్ళతోనే వెళ్తారు. ఆలయం నుంచి బయటకు రాగానే తాము చెడ్డగా మాట్లాడబోతున్న ఆ కాపరి బోధనే వింటూ కూర్చునున్నారు. నిల్చుని ప్రార్థన చేసేప్పుడు ఎవరిపైనైనా కోపం ఉన్నట్లయితే క్షమించి మర్చిపోండి. అప్పుడు పరలోకమందున మీ తండ్రి కూడా మీ పాపములను లోపములను క్షమించి శిక్షించడు. క్షమించకపోతే పరలోకమందున మీ తండ్రి కూడా మీ లోపాలని క్షమించడు. నేను క్షమాపణ పొందకపోతే దేవునికి నాకు మధ్య ఒక అడ్డంకి ఉంటుంది. నా ప్రార్థనా జీవితం ఎక్కువ ఫలవంతంగా ఉండదు, ఎందుకంటే నేను ముందుకు వెళ్ళలేను. అక్కడ ఒక పెద్ద అడ్డంకి ఉంది. ఒకవేళ నన్ను బాధించిన వారిని నేను క్షమించకపోతే నా పాపాలు అనేవి క్షమించబడవని బైబిల్ అంటుంది. సత్క్రియలు చేస్తే పాపాలు క్షమించబడతాయని నేను చెప్పడం లేదు. క్షమాపణ ఉంది. యేసు చేయాల్సిన కార్యాన్ని ఎప్పుడో చేశాడు. అది నా ముందుంది. అది ఉచిత క్షమాపణ. కనుక నా పట్ల ఆయన దయను చూసి క్షమించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడని గ్రహించిన తరువాత పర్లేదో చిన్న అపకారం చేశారని చెప్పి క్షమించకుండా పగను సాధించనా? నువ్వు నన్ను బాధించావు, ఇతడు ప్రతిరోజు నాలుగు సార్లు నన్ను నొప్పిస్తాడు. పరిశుద్ధాత్మ మనసును మనం ఎన్నిసార్లు నొప్పిస్తామో. పరిశుద్ధాత్మ మనసు సున్నితమని బైబిల్ చెప్తుంది. మృదువైన స్వభావం. అందుకే పరిశుద్ధాత్మను బైబిల్లో పావురం అన్నారు. పావురానికి కపోతానికి భేదం తెలుసుకోవాలి, లేకుంటే అర్థం కాదు. ఒకేలా ఉంటాయైతే స్వభావాలు వేరు.
ఒక దంపతులు కిటికీలో కొన్ని పావురాలు వచ్చి కూర్చుని పోతుండేవి. కపోతాలు కూడా వస్తుండేవి. దంపతులు ఇశ్రాయేల్లో ఉండేవాళ్ళు. పావురానికి అది మంచి స్థలమని దాన్ని తీసుకువెళ్లారు. అక్కడ కొన్ని నెలలున్న తర్వాత భర్త భార్యతో చెప్పాడు, ఎప్పుడైనా గమనించావా, తలుపు దడాలను మూస్తే కపోతాలు అక్కడే ఉంటాయి, పావురం పారిపోతుంది అని. మనం ఎప్పుడైనా గట్టిగా వాదులాడుకున్నామంటే కపోతాలు అక్కడే ఉంటే పావురం మాత్రం ఎగిరిపోతుంది. ఎందుకని? ఎందుకంటే పావురానికి చాలా మృదువైన స్వభావము. మనం నొప్పిస్తున్నందున పావురం ఎన్నిసార్లు ఎగిరిపోతుందో కదా. బైబిలు ఇలా చెప్పడంలో అర్థం గ్రహించారా? పరిశుద్ధాత్మను బాధించకుడి, సజీవుడైన దైవాత్మను బాధించకుడి. ఎఫ్సి నాలుగును చూస్తే ఆత్మను బాధించేదేమిటో చదివి చూస్తే నిజం ఆత్మనేం బాధిస్తాయంటే కోపం, పితిరీలు, నిందలు, ప్రజల్ని క్షమించకపోవడం, ఇలాంటి నీచ భావాలతో చేసే దుర్మార్గాలు. వీటికి దైవాత్మతో ఎటువంటి సంబంధం ఉండదు. అప్పుడేం చేస్తాం? భావాలను అనుసరిస్తాం. ఇది మంచిదిలా లేదు, వాళ్ళు నన్ను బాగా చూడరు, అది నిజమే కావచ్చు. అయితే మనమేం చేసాం? దేవుడు మనకు ఎన్నడూ చెయ్యని సహాయం ఏదైనా మనం ఇతరులకు చెయ్యమని చెప్తున్నాడా? ఇతరులు మనకు చేసిన కీడునే చూస్తాం కానీ మనం వాళ్లకు చేస్తున్న కీడును మాత్రం గమనించం. కమాన్, కేకలు వేయకండి, బాగా ప్రసంగిస్తున్నా. చూడండి, మీకు తెలుసా, కోపం అనేది ఒక భావం. ఈ ప్రతికూల భావం అనేది విషతుల్యం చేస్తుంది. దాన్ని క్రమబద్ధం చేయాలని బైబిల్ అంటుంది. ఈ భావాలు నేను ఆపుకోలేను. లేదు, నీ భావాల్ని అదుపు చేసుకోలేవేమో, అయితే చేతలను మార్చుకోవచ్చు. నీకు సహాయం చేయాలని ఇష్టం లేకపోయినా నేను నీకు సహాయం చేయొచ్చు తెలుసా? నీతో మాట్లాడడానికి ఇష్టం లేకపోయినా నీతోటి వచ్చి మాట్లాడొచ్చు. ఎవరైనా బాధిస్తే వెంటనే మనం ఏం చేస్తామంటే మనం ఆ వైపు నడుస్తూ ఉంటాం, వాళ్ళని చూసి తలుస్తాం. చూడు, ఏం చేస్తున్నానంటే నా భావాలకు అధికారాన్ని ఇస్తున్నా. వాళ్ళని చూడడం నాకు ఇష్టం లేదు, వాళ్ళతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే నొప్పించారు. కానీ పరిశుద్ధాత్మ చెప్పగానే వెంటనే వెనక్కి తిరుగు. ఇక్కడ తెలుస్తుంది, అవునా? మీకు అది తప్పని తెలుసు, మనకు తెలుసు, అలా నమ్ముతాము. చూడండి, కమాన్, నాకు అలా చెయ్యాలని లేదు, అయితే నాకు లాభం కావాలంటే కొంత కృషి కావాలి. నేను ఇలా అనాలి. <laughs> ఏమనంటే, సరే దేవా, ఓ ప్రభువుకు స్తుతి సిస్టర్.
చూశాను, సంతోషం. ఆమేన్. పిల్లలు బాగున్నారా? భర్త బాగున్నారా? అద్భుతం. మీరెలా ఉన్నారు? స్తుతులు యేసు. అక్కడి నుండి వెళ్ళి బైబిల్ చెప్పింది చేసి విరోధుల్ని ఆశీర్వదించి తిట్టిన వారికై ప్రార్థిస్తావు. త్వరలోనే ఆ భావాలు మారతాయి. దేవుడు చెప్పినట్లు చెయ్యాలని తీర్మానించుకున్నామంటే దేవుడు చెయ్యమన్నది చేసేందుకు పరిశుద్ధాత్మ శక్తిని ఆయన ఇస్తాడు. గుర్తుంచుకోండి, దేవుడు చేసేందుకు శక్తినివ్వకుండా చెయ్యమని మనకు ఎంత చిన్న పనినైనా అప్పగించాడు. చేయనని చెప్పొద్దు. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, మనుషులకు కలగని శోధన ఏదీ మీకు కలగలేదు. వేరుగా చెప్తే నాకు కలిగిన శోధనలన్నీ మీకు వస్తాయి, మీకు కలిగిన సమస్యలన్నీ నాకు వస్తాయి. అన్నీ ఒకే రకంగా ఉండకపోయినా అందరికీ శ్రమలు వస్తాయి. అందరూ నలిగి నిందల పాలవుతాం, కష్టాలు అందరికీ వస్తాయి. అది అన్యాయం, ఘోరం, దానిలో న్యాయమే ఉండదు. అందరికీ మనుషులకు కలుగు శోధన తప్ప మరేది మీకు కలగలేదు. జీవితంలో ఏ శోధనైనా మనం జయించగలం. బైబిల్ అంటుంది, సహింపలేనంత ఎక్కువ శోధనను దేవుడు కలిగించడు అని. అయినను ప్రతి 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 శోధనతో తప్పుకునే మార్గాన్ని ఆయన ఇస్తాడు. ఆ మార్గం ఏమిటో తెలుసా? ఈ పుస్తకంలో చెప్పిన పని చేయడం. ఆమె అవును, అది కష్టం. అయితే శరీరంతో కష్టం, అయితే అది మన ఆత్మకు స్వతంత్రాన్ని ఇస్తుంది. మీకు అర్థమైందా? అది కఠినంగా ఉండి శరీరంగాని ఇలా కేకలేస్తుంటే నేను అది చెయ్యలేను, వెంటనే చెప్పాలి, దేవా సహాయం, సహాయం చేయి, సహాయం దేవా, సహాయం దేవా, సహాయం, విధేయత చూపుతావా దేవా సహాయం. ఆత్మకు స్వతంత్రం వస్తుంది. ఇలా వావ్, ఆ శక్తి తెలుస్తుంది, ఆ అభిషేకం తెలుస్తుంది, ధైర్యంగా ప్రార్థించాలనే ఆత్మవిశ్వాసం వస్తుంది. ప్రార్థనకు జ మొదటి యోహాను మూడు. దేవుడు చేయమని చెప్పిన పని చేసి అదొక పెద్ద ఘనకార్యం అనుకోకండి. ఇది కష్టం, ఇది చాలా అన్యాయం, చూడు వేరెవ్వరూ చేయడం లేదు. అయితే దేవుడు చెప్పిన పని చేసేది మీరొక్కరైతే ఆ ఆశీర్వాదాలు మీ ఒక్కరికే ఉంటాయి. ఆ సాకుని చెప్పడం చాలా కాలం క్రితమే మానేశా. ఇతరులను చూసి నువ్వు అసూయపడాల్సింది లేకుండా దేవుడు చెప్పింది చేశావంటే నిన్ను చూసి వాళ్లే అసూయపడతారు.
కమాన్. మొదటి యోహాను మూడు ఇరవై ఒకటి, మరి ప్రియులారా, మనస్సాక్షి నిందించకుండా ఉంటే, హృదయం మనపై దోషారోపణ చేయకుంటే దేవుని ఎదుట ధైర్యముగా స్థిర మనసుతో నిలువగలము. ఏమి అడిగినా ఆయన మనకిచ్చును, ఎందుకంటే మనం ఆయన ఆజ్ఞల్ని గైకొని ఆయన సూచనలను పథకాలను అనుసరించామంటే మనం ఏమడిగినను ఆయన వల్ల దొరుకును. నేను దేవుణ్ణి నమ్ముతున్నా. మంచిది, లొంగుతూ ఉన్నావా? నీకు వీలైనంత వరకు గదిలో మరెవరు లేరు, నాతో కలిసి అదే సంపూర్ణ విధేయతలో నడవం. సాధ్యమైనంత సరిగా చేయమంటున్నా. మీరు ఒకవేళ తప్పును చేసి దేవుడు చెప్పిన పని చేయలేదు అనుకుంటే వెంటనే వెనుదిరిగి వెళ్ళి పశ్చాత్తాపంతో క్షమాపణ కోరతావా? ఇప్పుడు ఒకవేళ నీకేదైనా వీలుంటే ఇప్పుడైనా వెళ్ళి దేవుడు చెప్పిన పని చేయి. తెలిసిందా? సదా పరిపూర్ణత దొరకదు. కొన్నిసార్లు శరీర ప్రకారంగానో లేక మొండిగానో ప్రవర్తిస్తాను. అదెలా అంటే చూడు నేనిక అవునా అంటే నాకు చిన్న విషయాలు ఉండేవి. కొన్నిసార్లు దేవుడు నన్ను ఇతరుల జీవిత సమస్యలు తీర్చమని నియమిస్తాడు. కొన్నిసార్లు బయటికి వెళ్ళినా, నేను ఒకసారి హోటల్లో బయటికి వెళ్ళినప్పుడు రెస్ట్ రూమ్లోకి వెళ్ళాను. అక్కడ నేలపైన మురికి మురికి పేపర్ టవల్ పడి ఉంది. మడిచివేసి ఎవరో దాన్ని నేలపై పడేసరి ఇంకో కాగితం పడింది, నేలపైన విసిరేశారు. ఓకే, దేవుడు వాటిని తీయమని చెప్పాడు. నాకది అసహ్యం. అయితే ఏమో తెలీదు, ఇలా చెత్తను శుభ్రం చేసే పని నాకు మంచిదేమో ఏమో నాకు తెలీదు. ఇక్కడ అంశం అయితే తరచుగా నాకు ఎలాంటి సంబంధం లేని ఇలాంటి మురికిని దేవుడు శుభ్రం చేయమంటాడు. దాన్ని నేను అసహించుకోలేదు తెలుసా. అప్పుల్లో ఉన్నావా? నీ వద్ద ఎప్పుడూ చాలినంత డబ్బు ఉండదనిపిస్తుందా? చాలీ చాలినట్లు రోజులు గడుస్తున్నాయి కానీ సమృద్ధిగా లేదని నీకు అనిపిస్తుందా? ఖర్చు ఎక్కువగా ఉందని భార్యతో ప్రతిదినం తగులాడుతున్నావా? చూడండి, మనలో పలువురికి ఆర్థిక సమస్యలుంటాయి. ఈ భాగంలో ఎన్నడూ సమస్యలు ఎదుర్కోకూడదు. డబ్బును ఎలా వాడుకోవాలో తెలుసుకో. వచ్చే వారం మొదలుపెట్టి ఒక సిరీస్ను ప్రచురిస్తాం. ఈ అంశాన్ని బోధించడం నేను ఇదే మొదటిసారి. అది డబ్బు విషయం, డబ్బుని ఎలా వాడుకోవాలి అని. దేవుడు మా జీవితాలను, సేవను ఆశీర్వదించాడు. ముఖ్యంగా నా భర్తను, ఎందుకంటే అతడు ఎంతో ఓర్పు కలవాడు, ఓర్పుతో కాచుకుంటాడు. ఈ స్వభావం వలన మాకు ఎక్కువ అప్పులు లేవు. నిజం చెప్తే మా సేవలో మాకు అప్పే లేదు. మా వ్యక్తిగత జీవితంలో కూడా ఈ సమయంలో మాకు ఎలాంటి అప్పు లేదు, ఎప్పుడూ అలా ఉండదు.
దేవుడు మనకు నేర్పించిన సూత్రాలను జీవితంలో మనం అన్వయించగలిగితే అప్పులనేవి అసలు ఉండనే ఉండవు. వచ్చే వారం కూడా మాతో కలిసి డబ్బు వాడకం గురించి మీరు నేర్చుకోండి.
Joyce Meyer మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్త పరిచర్యను సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలితో ఉన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలు ఇస్తున్నాం, ప్రజలకి సువార్తను అందిస్తున్నాం. మమ్మల్ని సంప్రదించండి లేదా ఈరోజే జాయిస్ Meyer డాట్ ఆర్గ్ని చూడండి. మీ ప్రార్థనా అవసరతలను పంచుకోవడానికి, జాయిస్ సభల షెడ్యూల్ను చూడడానికి మరియు మాతో పార్ట్నర్స్ కావడానికి, ప్రపంచమంతటా క్రీస్తు ప్రేమను పంచుకోవడానికి.